ఆషాఢ మాసంలో ప్రతి గృహిణి కూడా కొన్ని నియమాలను పాటించినట్లయితే అది చాలా శుభకరమైన ఫలితాలను ఇస్తుందని, లక్ష్మీదేవి అనుగ్రహానికి కారణమవుతుందని, త్వరగా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది అష్టైశ్వర్యాలను పొందవచ్చని చెప్తున్నారు. అయితే అవేమిటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మా ఛానల్ను కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఇంత మంచి విషయాన్ని మన ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, ఆషాఢ మాసంలో శుభకార్యాలకి పనికిరాదు అని భావిస్తూ ఉంటారు. కానీ ఆధ్యాత్మికంగా ఎంతో ప్రత్యేకతను, ఎన్నో మహిమలను సొంతం చేసుకుని పుణ్యఫలాలను ప్రసాదించే మాసం ఆషాఢ మాసం. ఈ మాసంలోనే పౌర్ణమి నాడు చంద్రుడు పూర్వాషాఢ నక్షత్ర సమీపంలో సంచరిస్తూ ఉంటాడు కనుక ఈ మాసానికి ఆషాఢ మాసం అనే పేరు వచ్చింది. ఆషాఢ మాసంలో సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు కాబట్టి దీనితో ఉత్తరాయణం పూర్తయిపోయి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈ దక్షిణాయనం అనేది సంక్రాంతి వరకు ఉంటుంది. ఈ నెలలో అంటే ఆషాఢ మాసంలోనే చాతుర్మాస దీక్ష కూడా మొదలు పెడతారు. వివాహమైన తర్వాత వచ్చే తొలి ఆషాఢ మాసంలో కొత్తగా అత్తవారింటికి వచ్చిన కోడలు అత్తగారు ఒకే చోట కలిసి ఉండకూడదు అని ఒక నియమం కూడా పూర్వ పూర్వకాలం నాటి నుంచి కూడా ఆచారంలో ఉంది. అంటే పెళ్ళైన తొలి ఆషాఢ మాసంలో అత్త కోడలు ఒకే గడప దాటకూడదు అంటూ ఉంటారు. కానీ మామూలుగా పరిశీలిస్తే సైంటిఫిక్గా కొన్ని ఆరోగ్య రహస్యాలు కూడా ఈ నియమాలతో ఇమిడి ఉన్నాయి. ఆషాఢ మాసంలో భార్యాభర్తలు కలిసి ఉంటే గర్భం ధరించి బిడ్డ పుట్టే సమయం చైత్రం లేదా వైశాఖ మాసం అవుతుంది. అది ఎండాకాలం ప్రారంభమయ్యే సమయం అవుతుంది కాబట్టి ఎండలకు బాలింతలు, పసిపాపలు అలాగే తట్టుకోలేరని పూర్వీకులు ఈ నియమం పెట్టారు అని చెప్తూ ఉంటారు. ఆషాఢ మాసం శుభకార్యాలకు పనికిరాదని చెప్తున్నా ఈ నెలలో ఎన్నో పండుగలు, పుణ్యదినాలు వస్తాయి. ఈ నెలలో అంటే ఆషాఢ మాసంలో శుక్లపక్ష ఏకాదశిని తొలి ఏకాదశి అని, ప్రథమ ఏకాదశి అని కూడా అంటారు. దీనికి శ్రీ మహావిష్ణువు ఈ రోజున మేల్కొని నాలుగు నెలల పాటు పాలకడలో శేషశయ్యపై సేవి శయనించి యోగ నిద్రలో ఉంటాడు. ఈ దినమంతా ఉపవాసం ఉండి విష్ణువును పూజిస్తూ ఉంటారు. మర్నాడు ద్వాదశి నాడు తిరిగి శ్రీ మహావిష్ణువును పూజించి నైవేద్యం సమర్పించి తీర్థప్రసాదాలు స్వీకరించి అటు పిమ్మట భోజనం చేయాలి. అయితే ఎంతో పవిత్రమైన ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు ఉదయం లేవగానే కొన్ని పనులు చేయడం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందట. తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందంట. కష్టాలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయట. జీవితం సంతోషమయం అవుతుంది. అలాగే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి జరుగుతుంది. ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ఆ నియమాలు ఏమిటంటే ఈ ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఆషాఢ మాసం దేవతలను పూజించడానికి చాలా పవిత్రమైనది. ఆషాఢంలో ఎలాంటి పరిస్థితుల్లోనూ వివాహాలు జరిపించరు. ఎందుకంటే ఆషాఢ మాసం పవిత్రమైన పూజలు, వ్రతాలు, జగన్నాథస్వామి రథయాత్రలు, పల్లకీ సేవలు ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇంత మంచి కార్యాలు జరుగుతాయి కాబట్టి ఈ నెలలో ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. అలాగే ఆషాఢంలో పండితులు కూడా ఇటువంటి ఈ పూజా కార్యక్రమాల్లో నిమగ్నమై బిజీగా ఉంటారు కనుక పండితులు కూడా విరామం ఉండదు. ఈ నెలలో పెళ్ళిళ్ళు చేయకూడదని అందుకే ఈ నియమాన్ని పెట్టారు. అటు మానవాళి ఆరోగ్య నిమిత్తం, అలాగే ఈ యొక్క పండితులు ఖాళీ ఉండరు అనే నియమంతో కూడా ఇది ముడిపడి ఉంది. అంతేకాకుండా ఆషాఢ మాసంలో శ్రీ మహావిష్ణువు శయన నిద్రకు వెళ్తారని విన్నాం కదా. దీనివల్ల వివాహం చేసుకున్న దంపతులకు ఆయన ఆశీస్సులు లభించవు. ఈ కారణం వలన కూడా ఈ నెలలో పెళ్ళిళ్ళు అనేవి చేయరు. అలాగే ఆషాఢ మాసం వచ్చిందంటే కొత్తగా వచ్చిన కోడలు అత్తగారింట్లో ఉండకూడదు, వారిని పుట్టింటికి పంపించేస్తారు. ఆషాఢ మాసంలో గర్భం దాలిస్తే తల్లి బిడ్డలకి అనారోగ్య సమస్యలు వస్తాయని మన పూర్వీకులు భావించేవారు కనుకనే ఈ విధంగా ఆషాఢ మాసం దూరం పెట్టే ప్రయత్నం తీసుకొచ్చారు. అయితే ఆషాఢ మాసం అనగానే మనకు గుర్తుకు వచ్చేది ఏమిటంటే గోరింటాకు. ఆషాఢ మాసంలో ప్రతి పల్లెటూరులోనూ ఆడవాళ్ళు అందరూ ఒక చోట చేరి గోరింటాకు పెట్టుకోవడాన్ని మనం ఒక పండుగలా చూస్తూ ఉంటాం. ఆషాఢంలో అలాగే వర్షాలు ఎక్కువ కురుస్తూ ఉంటాయి అనే విషయం మనందరికీ తెలిసిందే. ఆ వర్షపు నీటిలో నానుతూ ఉంటారు కనుక పొలం పనుల్లో పాల్గొనే వారైతే రోజు నీటిలో తడవక తప్పదు. దాంతో గోర్లు పుచ్చి పట్టడం, చర్మ వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది కనుక గోర్లు కూడా గోర్లు పెళుసు పారిపోతాయి కాబట్టి ఈ సమస్యలన్నీ దూరం చేయడానికి కూడా ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి అనే నియమాన్ని కూడా పెట్టారు. గోరింటాకుని పెట్టుకోవడం వల్ల కఫ సంబంధమైన దోషాలన్నీ కూడా తగ్గుతాయని పెద్దవాళ్ళ నాటి నుంచి కూడా చెప్తూ ఉంటారు. ముఖ్యంగా పెళ్ళైన వారు తప్పనిసరిగా ఈ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలనే ఆచారం ఉంది. ఆరోగ్యం పరంగా కూడా గోరింటాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువ కురుస్తూ ఉంటాయి. వర్షాల వల్ల సూక్ష్మక్రిములు పెరిగే అంటు రోగాలు వ్యాపిస్తూ ఉంటాయి. వర్షాలు పడడం వల్ల వాతావరణం చల్లబడుతుంది కానీ ఒంట్లో వేడి అలానే ఉంటుంది. బయట వాతావరణానికి సమానంగా మన శరీరం మారకపోవడం వలన రోగాల బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గోరింటాకు శరీరంలో ఉండే వేడిని తీసేసే శక్తిని కలిగి ఉంటుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే గోరింటాకు రసంలో యాంటీ బాక్టీరియా లక్షణాలు ఉంటాయి. గోరింటాకు పెట్టుకున్న చేతులతో తినేటప్పుడు నోటి ద్వారా క్రిములు వెళ్లకుండా కాపాడుతుందని చెప్తూ ఉంటారు. అంతేకాదు, గోరింటాకు ఒత్తిడిని తగ్గించే లక్షణం కూడా ఉంది.
ఆడవారు గోరింటాకును పెట్టుకోవడం వలన అందంగా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే బట్టలు ఉతకడానికి సబ్బులు సరుపులు వాడడం వల్ల కూడా గోళ్ళల్లో నీరు చేరుతుంది. ఈ విధంగా కొంతమందికి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కూడా వస్తూ ఉంటాయి. ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల దాన్ని కూడా నివారించవచ్చు. గోరింటాకు పెట్టుకోవడం ముత్తైదవతనంతో వర్ధిల్లుతారని ఒక ప్రగాఢ విశ్వాసం. ఆధ్యాత్మికంగా చూస్తే ఆషాఢంలో చిటికెన వేలికి పెట్టుకున్న గోరింటాకు కార్తీకం నాటికి గోరు చిగురుకు చేరుతుందని, గోరింటాకు పెట్టుకున్న చిటికెన వేలి చిగురు నుంచి నీళ్లు శివలింగంపై పడితే పుణ్యఫలం అని కూడా మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఆషాఢ మాసంలో ఉదయం లేచిన వెంటనే గృహిణులు ఈ విధంగా చేయాలి. ఇంట్లో వారందరికీ కూడా ఈ విధంగా చేస్తే కలిసి వస్తుందట. అనారోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయని చెప్తున్నారు. ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు ఉదయం లేవగానే ఐదు నిమిషాలు కేటాయించి శుభ్రంగా బ్రష్ చేసుకొని ఆ తర్వాత ఇంటి బయటకు వెళ్ళి వీధి వాకిలిని కడిగి ముగ్గు పెట్టాలి. బియ్యం పిండితో పెట్టే ముగ్గు చాలా శ్రేష్టమైనది కాబట్టి బియ్యం పిండితో ముగ్గు పెడితే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అసలు మన పెద్దలు ఏం చెప్పారంటే, ఆడవాళ్ళు ఆషాఢ మాసంలో ఉదయాన్నే లేచి స్నానం చేసి వాకిట్లో కళ్ళాపు చల్లి ముగ్గు పెట్టాలని చెప్పారు. కానీ ఇప్పుడు ఆడవారికి లేవగానే స్నానం చేసే తీరిక లేదు కాబట్టి కళ్ళాపు చల్లడానికి మట్టి వాకిలు కూడా లేవు కాబట్టి ఉదయమే నిద్ర లేచి కనీసం బ్రష్ చేసుకొని గచ్చు వాకిల్లోనైనా కొన్ని నీళ్లు చల్లి వరిపిండితో ముగ్గు పెట్టుకుంటే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. ఆషాఢ మాసంలో ఆడవారు ఈ విధంగా చేసినట్లయితే కనుక ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఇక రెండవ నియమం ఏమిటంటే, ఇప్పుడు ఇప్పటి కాలంలో అయితే కట్టె పొయ్యిలు లేవు కాబట్టి అందరూ గ్యాస్ పైన వాడుతున్నారు. కాబట్టి మనం గ్యాస్ స్టవ్ని శుభ్రంగా తుడుచుకొని ప్రతిరోజు కూడా పసుపు రాసి ఒక బొట్టు పెట్టుకుంటే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. మూడవ పని ఏమిటంటే, ఇంట్లో పనులన్నీ చేసేసిన తర్వాత కొంచెం తులసి మొక్కకు గ్లాసు నీళ్లు పోయాలి. ఎక్కువగా పూజలు చేసుకునేవారు సాధారణంగా పూజ సమయంలో పోస్తారు. ఇలా వీలు కాని వారు కనీసం తులసి మొక్కను పెంచి రోజుకో గ్లాసు నీళ్లు పోసినట్లయితే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది. ఈ విధంగా ఆషాఢ మాసంలో ఈ మూడు పనులు చేశారంటే, అంటే పిండి ముగ్గుతో ముగ్గు పెట్టుకోవడం ఉదయాన్నే లేచి, అలాగే మనం వంట చేసుకునే గ్యాస్ స్టవ్ని శుభ్రంగా ఉంచుకొని మురికి లేకుండా చేసుకొని చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టుకొని వంట చేసుకోవడం, ఇవన్నీ కూడా మనం పాటించినట్లయితే కనుక, అలాగే తులసమ్మకు నీళ్ళు వేయడం, ఈ మూడు నియమాలు పాటించి మనం ఇంటి పరిశుభ్రతను పాటిస్తూ కనీసం పూజ చేయలేకపోయినా వీలైనంతసేపు భగవంతుని మనస్ఫూర్తిగా తలుచుకున్నట్లయితే లక్ష్మీదేవి ప్రసన్నం అనేది వెంటనే కలుగుతుంది. లక్ష్మీదేవి సంతోషించి ఇంట స్థిర నివాసం ఉంటుంది.
ఈ మూడు పనులు చేయడం ప్రతి ఒక్క గృహిణికి కూడా కష్టమేమి కాదు. కాబట్టి ఈ మూడు నియమాలను పాటించి ప్రతి ఒక్కరం కూడా ఆ తల్లి కరుణా కటాక్షాలను పొందుదాము. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.